Global star Ram Charan Game Changer అనే పాన్ ఇండియా మూవీతో ఈ సంక్రాంతికి వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే దిల్ రాజు కెరీర్లోనే ఈ ఫిలిం తొలి పాన్ ఇండియా మూవీ కావడంతో ఈ మూవీకి సంబంధించిన ప్రతి ఈవెంట్ను రాజుగారు చాలా గ్రాండ్గా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు స్పెషల్ గెస్ట్గా deputy CM power star Pawan Kalyan గారిని పిలిచే ఆలోచనలో దిల్ రాజు గారు ఉన్నారని టాక్. అంతేకాదు, ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా హైదరాబాదులో కాకుండా పవన్ కళ్యాణ్ నియోజకవర్గమైన పిఠాపురంలో కానీ లేదా విమాన రాకపోకలకు అందుబాటులో ఉండే రాజమండ్రిలో కానీ పెట్టాలని దిల్ రాజు గారు భావిస్తున్నారట. ఈ మేరకు దిల్ రాజు గారు ముందస్తుగానే పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కూడా తీసుకుని ఆయనను ఆహ్వానిస్తారని సమాచారం అందుతుంది. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ మధ్యనే మహారాష్ట్రలోని ఎన్నికల స్టార్ క్యాంపెయిన్ ముగించుకుని నిన్ననే మంగళగిరికి వచ్చారు. నిజానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వెళ్ళాక సినిమా ఈవెంట్స్కు పెద్దగా అటెండ్ కావడం లేదు. ఒకవేళ దిల్ రాజు గారి కోరిక మేరకు పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్కు గెస్ట్గా వస్తే కనుక మెగా ఫ్యామిలీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్స్లోనే ఇదో క్రేజీ ప్రీ రిలీజ్ ఈవెంట్గా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోయే చోటు గురించి చెప్పాలంటే ఎలాగో game changer మూవీలో ఫ్లాష్ బ్యాక్ స్టోరీలో రాజమండ్రి ప్రస్తావన ఉంటుంది కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది కూడా రాజమండ్రిలోనే ప్లాన్ చేస్తేనే బాగుంటుందని కొందరు మార్కెటింగ్ పార్ట్నర్స్ దిల్ రాజుకు సలహా ఇస్తున్నారట. అంతేకాదు, జనవరి రెండో వారంలో జనాలందరూ సంక్రాంతి పండగ పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ మొదటి వారంలోనే నిర్వహిస్తే బెటర్ అని కూడా దిల్ రాజు గారు భావిస్తున్నారట. ఏది ఏమైనా game changer మూవీ ఈవెంట్కు ఓ రియల్ పొలిటికల్ game changer గెస్ట్గా రావడం ఇప్పుడు ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీసింది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.